Hi friends, welcome back to Simple Seenu. అందరూ శివరాత్రి పండుగ సెలబ్రేషన్ చేస్తూ ఉండారా? మేము కూడా చేస్తాం. అందరికీ హ్యాపీ శివరాత్రి. మేము 3 డేస్ ఇంకా మాఘమాసం పూజ చేస్తూ ఉన్నాము. మాఘమాసం పూజ చేస్తే చాలా మంచిది. నేను, మా బావ, మా అన్వి చేస్తూ ఉండేది. 3 డేస్ ఇంకా చేస్తూ ఉండేది. 9 డేస్ చేయాలనుకుంటే మీరు కొంచెం హెల్త్కి బాగలేదు, 3 డేస్ చాలు అంటే మా బావ అంటే 3 డేస్ చేస్తూ ఉన్నాము. 3 డేస్ ఇంకా పూజ చేసిండేది ఇప్పుడే అప్డేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి ప్లీజ్. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లే ఉండాలని కోరుకుంటా ఉన్నాను. చాలా మంది నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు వీడియోలకి. 12 మాసాల మాఘమాసం అంటే విష్ణుదేవునికి చాలా ఇష్టము. అందుకే మాఘమాసం పూజ చేస్తే చాలా మంచిదవుతుంది. అశ్వత్ కట్లకు పూజ చేస్తుంది, రాగమాలకు పూజ చేస్తుంది. మా ఊరు ఆంజనేయ స్వామి దేవస్థానంలో కూడా పూజ చేసుకొని పోతుంది. ఆంజనేయ స్వామి దేవస్థానంలో లింగం పెట్టిండారు. మా ఊరు దేవస్థానం పోవాలంటే చాలా దూరం పోవాలా. దూరం అంటే చాలా దూరం కాదు ఫ్రెండ్స్, రెండు దూరమే. మబ్బు చాలా ఉంటుంది కదా, జనాలు ఎవరు ఉండలే, అంతకు పైకి కాలేదు, అందుకే చేసుకొని పోతా ఉంటాము. లాస్ట్ దినము సండే విష్ణు దేవస్థానం పోయి పూజ చేసుకొని వస్తుంది. మా ఎన్వి తక్కి పొద్దున్నే లేచి పూజ చేయాలంటే చాలా ఇష్టము. ఒక్కూతుకు లేచేస్తుంది. అన్వి అంటే సార్ లేచి వస్తుంది, నీళ్ళు పోసుకొని వెళ్ళిపోతుంది. అదే స్కూల్కి పోయేది లేపిస్తే ఎన్ని కూతులు వేసినాను లేహలేదు. ఇప్పుడు పూజ చేయాలంటే చాలా ఇష్టం, బిర్నా లేచేస్తుంది. ఆ బిడ్డ కుంకుమ పెట్టాలంటుంది, పూలు పెట్టాలంటుంది, పూజ చేయాలంటుంది, అన్నీ అబిట్ చేసినాకే మేము చేసేది. ఇది సండే తీసిండే వీడియో ఫ్రెండ్స్. మహాశివరాత్రి పండుగ నాడు ఆంజనేయ స్వామిని అందరూ నమస్కారం వేసుకోండి. మా ఊరు ఆంజనేయ స్వామి వాకలు వేసేసినారు. వాకల దగ్గర పూజ చేసుకొని పోతా ఉంటాము. వాకలు తీస్తారు, పొద్దున్నే తీసేయలేక కదా, అందుకు వాకల దగ్గర పూజ చేసుకొని పోతా ఉంటాము. అశ్వత్ కట్టల దగ్గర పూలు డెకరేషన్ చేస్తున్నారు. మా బాబు కూడా హెల్ప్ చేసేకపోయిండారు. మా ఊరు విష్ణు దేవస్థానము పూలు డెకరేషన్ చేసినారు దేవస్థానం దగ్గర. ఎవరో వాకలు వేసుకొని వెళ్ళిపోయినారు, అందుకు వాకల దగ్గర పూజ చేస్తాను. పూజ చేసుకుంటుంది. తిరిగి స్వామి వచ్చి మంగళారతి కానిచ్చి పూలంతా తెచ్చిపెట్టినారు, డెకరేషన్ పూలు.
మాఘమాసం పూజ చేసేకి నాకు ఇష్టము. పొద్దున్నే లేస్తా పూజ చేసేకి.
ఈశ్వర దేవస్థానం చుట్టూ చూపిస్తాను చూడండి, అన్ని చేన్లే ఉన్నాయి, ఇండ్లు కూడా లేవు. అందుకొచ్చే దిగులైతుంది అని చెప్పింది నేను. తట్టు తట్టు ఎత్తుకొని మా పెట్టు ఆమెకి ఏడా నిడిచి పెట్టేస్తాం. అట్లా పెట్టు.
ఏమి ఇప్పుడు స్పెషల్ అంత పూజలు చేస్తాను అది
పండుగ కదా అయిపోతుంది శివరాత్రి.
ఏం పండుగ? ఓ శివరాత్రి, అందుకే నచ్చినదే.
ఇంకేమనికి వచ్చినావు నువ్వా?
ఏమో మాట్లాడకుండా సైలెంట్గా ఏమో చేసుకొని పోతా అంటే పూజ ఏమో అని తెలియక అడిగితే నీ నోట్లోంచి మాటలు తెప్పిస్తాము అని.
ఇంకేం
ఏం పిల్లి ఇప్పుడు స్పెషల్?
ఏమకన్నా పెట్టింటారు దీపం అంటే పక్కరా.
పిల్లో ఏం స్పెషల్ ఇప్పుడు?
శివరాత్రి.
శివరాత్రి అంటే ఏం చేస్తారు శివరాత్రికి?
శివరాత్రి
ఉపాసం పెట్టు, కుంకుమ పెట్టు నువ్వు చెప్పు
మళ్ళా మళ్ళా
అంతే.
నిద్ర మీద వెళ్దా? నిద్ర మీద వెళ్దా?
ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎగ్జామ్స్ ఉంటాయా? ఎగ్జామ్స్ వండుకొని చదువుకునేది అట్లే నిద్ర మేలుకొని జాగరణ.
ఇద్దరు అంటే
ఇది ఎన్నో దినం నాన్న పూజ చేస్తా ఉండేది?
Third day.
3 దినాల నుంచి వచ్చింట్రా?
ఈడికి వచ్చిందిలే, ఆడికి
ఏటికొచ్చింట్రీ? ఏటికొచ్చింట్రీ? ఈశ్వర జయ దాదా నా పాట పాడు చిన్నది, 2 లైన్స్ 2 లైన్స్.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అక్క దిక్కు ఆదిశక్తి అవతారమా, ఆకరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, పరులపులు దాచే చెడు సంహారమా, అలల గంగ ఉన్న తీరని దాహమా, జోల పట్టి తిరగరము నీకవసరమా, నిండు నలుపు రూపమా, నిజాలేంటు చూపుమా, జంటు జన్మ దేహమా, అంతులేని సందేహమా.
జోరుగా
అట్లా ఓం నమః శివాయ నల్లా అను
ఓం నమః శివాయ.
అంతే.
సండే మహాశివరాత్రి కదా, సూర్యునికి నమస్కారం వేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది అవుతుంది. ఇది మా ఊరు ఈశ్వరుని దేవస్థానము. అప్పుడే ఆ వాకిలికి పూజ చేస్తుంది. ఇప్పుడు సాము వచ్చి వాకిలి తీసి పూజ చేపించేసి.
మృత్యుంజయ నీలకంఠాయ అమృతేశ.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పుట్టు దగ్గర కూడా పూజ చేసి ప్రసాదం పెట్టింటి, పక్షులన్నీ వచ్చి తింటా అంటే ఎంత బాగుండాయో.